ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బ్రహ్మణస్పతిః.
సురేంద్ర రెడ్డి, సురేంద్ర, సురేంద్ర.
ఒక జర్నలిస్టులు అందరూ కలిపి ఒక భవన్ ఏర్పాటు చేసుకోవటం చాలా ఒక మంచి పరిణామం. ఒక నిజాన్ని నిర్భయంగా రాయాలన్నా, ప్రజా సమస్యలు ఒక ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలన్నా, ఒక రాజకీయ నాయకుని పెంచాలన్నా, ఒక రాజకీయ నాయకుని తగ్గించాలన్నా ఒక ప్రెస్సే. దానికి మీ అందరు కలిసి ఒకటిగా అయ్యి ఒక భవన్ ఏర్పరచుకోవటం ఒక మంచి పరిణామం. గతంలో నారాయణ మంత్రి గారితో మాట్లాడాం, స్థలాలు ఇస్తున్నాడు. అదే రకంగా జిల్లా అంతా అందరిని కూడా కలిపి జర్నలిస్టుల్ని నెల్లూరులో ఒక జర్నలిస్టులకి ఒక భవన్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. ఆ భవన్ కూడా తొందరగా ఏర్పాటు చేయమని చెప్పి మన మురళి గారు అడిగారు. తప్పకుండా కూడా నేను నారాయణ సార్తో మాట్లాడతాను. ఆయన ఇచ్చిన మాట తప్పడు, ఆయనకు తప్పకుండా పనిచేస్తాడు, ఆయనలో పనిచేసే తత్వం ఉంది. తప్పకుండా ఆయనకి రేపు ఆయన ఎల్లుండి వస్తాడు. ఫస్ట్ రాగానే మీ సమస్య ఆయనతో మాట్లాడతాను. రేపు సరే, రేపంటే రేపు అంటే నెక్స్ట్ శనివారం చంద్రబాబు ఆఫీస్కి వస్తాడు. వస్తే వెళ్ళి ఫస్ట్ మీ సమస్య ఫస్ట్ జర్నలిస్టులకి ఇచ్చి ఎవరికైతే ప్రజలకు ఇస్తున్నామో వాళ్ళతో జర్నలిస్టుకి ప్రత్యేకంగా ఒక కాలనీ ఇవ్వమని కూడా నేను అడగబోతున్నానని మీకు తెలియజేస్తాను. నాకు చాలా సంతోషంగా ఉంది. దాన్ని నన్ను పిలవడం మరీ.
నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో మీడియా వాళ్ళ కోసం సపరేట్గా ఒక ఆఫీస్ ఓపెన్ చేయడం అనేది చాలా గొప్ప న్యూస్ అండి ఇది. ఎందుకంటే మీడియా వాళ్ళు లేనిది మనకు ఏది కూడా మెసేజ్ ఎవరికి అందదు. మన ఇంట్లో కూర్చొని ఉంటే మనకి ఏమన్నా అందద్దా? లేదు కదా. వాళ్ళు ఎప్పుడైతే చూపిస్తారో అప్పుడే మనం దాని గురించి అవేర్నెస్ వస్తుంది మాలో. అటువంటి మీడియా వాళ్ళది ఒక ఆఫీస్ ఓపెన్ చేయడం కలెక్టర్ ఆఫీస్ సెంటర్లో చాలా గర్వకారణం. అది చాలా బాగుంది ఆఫీస్ సెట్టింగ్ కూడా. మన పెద్దలు శ్రీనివాస్ సార్ కూడా వచ్చారు. అదేవిధంగా మన మల్లికార్జునరావు మన ప్రెసిడెంట్ నెల్లూరుకి ఆయన మనం ఆహ్వానించడం అది నేను ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను.
ఈ ఆఫీసు బాగా ఇంకా బాగా సెట్ అయ్యి బాగా ఇంకా పెద్ద పెద్ద ఆఫీసు లాగా ఇంకా అవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మరియు అదేవిధంగా సార్ చెప్పడం, మీడియా వాళ్ళకి ఒక సపరేట్ హబ్బు మాట్లాడతామని చెప్పేసి సీఎం గారితో ఒక అన్ని మీడియా వాళ్ళ కోసం కలిపి ఒక సపరేట్ ఒక హబ్ అనేది నెల్లూరులో అవసరం ఉంది, వేరే జిల్లాలో లేదు అని చెప్పేసి మీడియా మిత్రులు సార్కి చెప్పడం జరిగితే వెంటనే సార్ స్పందించి నేను సపరేట్గా మాట్లాడి ఈ ఒక నెల్లూరులో అన్ని జిల్లాలో ఉండేటట్టుగా అంతకన్నా ఇంకా బాగా ఉండేటట్టు నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నేను అది అరేంజ్మెంట్ చేస్తాను అనేది చాలా గొప్పతనం ఉండేది. సార్ వెంటనే స్పందించడం అనేది కూడా అది ఆయన మంచితనం. అది మీడియా వాళ్ళకి నెల్లూరులో బాగా మంచి స్థాయిలో పెద్ద పెద్ద ఆఫీసులో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ మీడియా మిత్రులందరికీ వన్స్ అగైన్ నేను పిలిచిన దానికి అందరికీ ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. నమస్తే అండి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.